మీరు చేస్తున్నటువంటి ఈ సేవతో పాటుగా సేవనే అనుకోవాలి మేము. అయ్యా, ముఖ్యంగా చరిత్రలోకి వెళ్ళాలి, చరిత్రని పుస్తకాల్లోకి తీసుకురావాలి అనే ప్రయత్నం ఎందుకు మొదలు పెట్టాలి అనిపించింది
నా చిన్నతనంలో
సార్?
ఒక మీటింగ్ పెట్టాం చరిత్రకు సంబంధించి. ఆ మీటింగులో శ్రీరామ్ సాఠే గారిని చెప్పిన ఒకరు ఇతిహాస సంకలన సమితి అనే సంస్థ తరఫున అక్కడికి వచ్చారు. ఆయన మాట్లాడతారు. అంటే ఆయన చెప్పే చరిత్రకు ఈ లోకంలో ప్రచారంలో పాఠ్యవాచకాలు ఉండే చరిత్ర కొంత తేడా ఉంది.
ఓకే,
అది మాకు అర్థమయ్యి మేము ఏమని అడిగామంటే, ఐఏఎస్ ఆఫీసర్లకు చరిత్ర చెప్పేటువంటి కనుక అధ్యాపకుడిని పిలిచాం, మీరు అధ్యక్షులుగా ఉండండి, ఆయన అభిప్రాయాలకు మీ అభిప్రాయాలకు భేదం వచ్చినట్లయితే అక్కడ స్టేజ్పై మాట్లాడద్దు, విడిగా మీరు చర్చించుకుందరు కానీ అని అడిగాను. ఎందుకంటే సభ రసాభాస కాకూడదు కదా అంటే ఆయన సరే అన్నారు.
అవును,
కానీ స్టేజ్ ఎక్కిన తర్వాత ఆయన చెప్పిన అభిప్రాయాన్ని నేను ఖండించాను స్టేజ్ పైన.
స్టేజ్ పైన.
చివరి నేను 100 సమర్పణ చేయాల్సి వచ్చింది. నేను అడిగాను, ఏమండి, రాముడు శ్రీరాముడేమో ఆర్యుడు, రావణాసురుడు అనార్యుడు అంటారు, మరి ద్రావిడుడు అంటారు. రావణాసురుని యొక్క లంకలో అగ్నిహోత్రాలు చేసేవాళ్ళు, మరి వేదాలు చదివేవాళ్ళు ఉన్నారు. విరాత్రే బ్రహ్మరక్షసం, తెల్లవారకట్ల బ్రహ్మరాక్షసులు వేదాలు చదువుతున్నారు, రామాయణంలో ఉంది. ఏమిటి వైరుధ్యం, దీన్ని ఎలా సమన్వయిస్తారు అని అడిగాను నేను. కోపం వచ్చింది, నన్ను పిలిచి అవమానం చేశారు అన్నారు. చాలామంది చరిత్ర పాఠాలు చెప్పేవాళ్ళని అడిగాను, ఏమండి ఏమిటిది మీరు, ఎప్పటికీ నేను వేదం చదివాను చిన్నప్పుడు, 8వ ఏట ఇంట్లోంచి పంపేశారు వేదం చదవడం కోసం. ఆ తర్వాత మా నాన్నగారి దగ్గర శాస్త్రాలు చదివాను, మరి తెలుగు ఎంఏ చేశాను, సంస్కృతం ఎంఏ చేశాను, భాషా ప్రవీణ అయింది, పిహెచ్డి కూడా చేశాను. కానీ ఎక్కడ నాకు ఈ చరిత్రకు సంబంధించి వీళ్ళు చెప్పే చరిత్రకు సంబంధించిన విషయాలు ఏమీ కనపట్టలా.
మీరు చదివిన దాంట్లో ఇక్కడ కూడా
పురాణాలు, నేను పురాణాలు చెప్పాను, పురాణాలు విన్నాను, పురాణాలు చెప్పాను, భారతం చెప్పాను, రామాయణం చదివాను, రామాయణం చెప్పాను. మొత్తం మన వాంగ్మయంలో కనబడని చరిత్ర వాళ్ళు చెప్తున్నారు. మీ చరిత్రకు ఆధారాలు ఏంటి అంటే ఉన్నాయండి, రాళ్ళు రప్పలు మొదలైన ఉన్నాయండి అన్నవారే తప్ప నాకు సంతృప్తిగా జవాబు చెప్పిన వాళ్ళు కనబడలేదు. నేను ఆంధ్ర విశ్వవిద్యాలయానికి రిఫ్రెషర్ కోర్స్ కోసం వెళ్ళాం. వెళితే అక్కడ నాకు 2 అనుభవాలు కలిగాయి. ఒకటి, తరతరాల భారత చరిత్ర అని రొమిల్లా థాపర్ రాసిన పుస్తకం ఇచ్చారు. ఆ పుస్తకంలో మూడు తలల పశుపతి దేవుని ముద్రిక, మూడు కొమ్ముల దేవుడు, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. ఏవి ఇంతకుముందు నేను చదివిన గ్రంథాల్లో ఎక్కడా కనబడలేదు. ఏంటిది మూడు తలల పశుపతి దేవుడు ఏంటి, రెండు కొమ్ములు ఏంటి, ఎవరు వీళ్ళు? ఆవిడేమని రాస్తుంది, వీళ్ళంతా హరప్పా నాగరికత, వేరే నాగరికత, వీళ్ళకి హిందువులకు సంబంధించింది కాదు.
సంబంధించింది కాదు.
హిందువులు క్రీస్తుపూర్వం 4వ శతాబ్దిలో హిందూ మతం ఏర్పడింది. అంతకుముందు 1000 సంవత్సరాల అంధయుగం ఉంది, ఏమైందో, ఎవరు పాలించారో ఏమీ తెలియదు, ఇలా రాస్తుంది ఆవిడ. నాకు ఏం చేయాలో తెలియలేదు. ఈ హిస్టరీ వాళ్ళని అడిగితే అది చరిత్ర అండి అంటారు, చరిత్ర అంటే సత్యము అని చెప్పడం. ఇతరులను అడిగితే చిచ్చి మాకు చెప్పొద్దన్న పండితులే ఉన్నారు, మాకు చెప్పొద్దు అన్నవాళ్ళు. ఏం చేయాలి, ఎవరిని అడగాలి? అప్పుడు నేను దాన్ని ఆ మూడు తలల పశుపతి దేవుడు ముద్రుకున్నటువంటి దాన్ని దేవుడి దగ్గర పెట్టి ఓ నెల్లాళ్ళు భగవంతుని ప్రార్థించడం, భూతద్దంతో చూడడం, దాన్ని చిన్న ముద్రికది. నెల్లాళ్ళ తర్వాత దాని పక్కన నాకు దేవనాగరి ప్రణవం కనపడింది.
ఓకే.
దేవనాగరి ప్రణవం అంటే ఏంటి? ఆర్యులది. మరి వీళ్ళు వేరే వేరే వాళ్ళు అంటున్నారు, ద్రావిళ్ళు అని అంటున్నారు, అనార్యులు అంటున్నారు.
ద్రావిడు
ఇక్కడ దేవనాగరి ప్రణవం ఎలా వచ్చింది? దీని సమాధానం ఎవరు చెప్తారు? ఎవరికి చూపిస్తే ఎవరెలా చూస్తే వాళ్ళకి అలా కనబడుతున్నారు అంటే అప్పుడు దాన్ని ఎన్లార్జ్ చేయించి, ఒకసారి బాగా పడకపోతే మళ్ళీ ఇంకోసారి ఎన్లార్జ్ చేయించి మళ్ళీ పెద్ద ఫోటోగా వేసి ఆ పైన దాన్ని ఆ మిగిలిన ముద్రికల్ని చూస్తే నాకు 88 ఆధారాలు దొరికి హరప్పా సంస్కృతిలో వైదిక సంస్కృతి ఉంది అని.
అంటారు. ఇది ఒకటి. అయ్యా,
అప్పుడు నేను వ్యాసం రాశాను, 24 ఏళ్ల వెనక విషయం ఇది.
24 ఏళ్ల క్రితం.
హరప్పా సంస్కృతిలో వైదిక సంస్కృతి. అయితే అది ఒక్కటే పుస్తకంగా వేస్తే బాగుండదని చెప్పని నేను అప్పటికే ఓసారి వేదభాష్యం పాఠం చెప్పాను. అందుకోసం వేదంలో వీడి పాఠ్యవాచకాల్లో వీళ్ళు వేదాన్ని చాలా చెడుగా పరిచయం చేస్తున్నారు. ఏమని చేశారంటే, అనాగరికులైన ఆర్యులు ప్రకృతి శక్తులను చూసి భయపడి చేసిన ప్రార్థనలు వేదాలు ఒక పరిచయం. ఇది నాకు చాలా కలత కలిగించింది. అందుకోసం ఈ వేదభాష్యం పాఠం చెప్పిన తర్వాత వేదంలో విజ్ఞాన విషయాలు, వేదంలో స్త్రీలు, ఈ వేదాల్లో దివ్యమైన విషయాలు, వేదాల్లో వైద్యం, వేదాల్లో వ్యవసాయం, ఇవన్నీ కలిపి ముందు ఈ వ్యాసం పెట్టి పుస్తకంగా తయారు చేశాను. అది చేసి అప్పుడు దాన్ని ప్రింట్ చేయాలి. ఓ వేదార్థ పండితులకు చెప్పాను, చిచి ఈ చరిత్ర విషయాలు ఎక్కడి నుంచి చెప్తావు, తీసిపడే, కావాలంటే వేరే పుస్తకంగా వేసుకున్నాను. నేను ఈ చరిత్ర విషయాలు చెప్పడం కోసమే మిగిలిన వాటిని చేర్చాను, ఇవి వద్దంటున్నారు ఆయన. అప్పుడు దాన్ని వేరే పుస్తకంగా శృతి సౌరభం 1వ భాగం, దాంట్లో ఈ చరిత్రకు సంబంధించిన విషయాలు, శృతి సౌరభం 2వ భాగం, దాంట్లో వేదంలో ఉండే విజ్ఞాన విషయాలు మొదలైన 2 భాగాలుగా వేశాను. ఇప్పుడు ఆ యూనివర్సిటీలో నాకు 2 అనుభవాలు అయ్యాయి అన్నాను. ఒక అనుభవం రొమెల్లా థాపర్కి సంబంధించిన ఈ సన్నివేశం, ఇంకొకటి సునీత్ కుమార్ చటర్జీ చెప్పేట ఈ విషయం యూనివర్సిటీలో ఓ పెద్ద వీసీ గారు చెప్పారు.
ఆ సన్నివేశం. అయ్యా,
ఏం చెప్పారంటే, మాకు వాళ్ళు ఒక్కొక్కళ్ళు క్లాసులు చెప్తుంటారు. చెప్పిన వాళ్ళు చాలా తీవ్రమైన వాళ్ళు చెప్తారు. ఒకరు చెప్పాడు ఆయన ఏంటంటే, దేవుణ్ణి చంపేశాం అదో నాటకం, బెంగాల్ నుంచి వచ్చిన ప్రొఫెసర్ చెప్పాడు.
ఏ సంవత్సరంలో ఇది?
ఇది ఇప్పటికీ చాలా కాలం ఉంటుంది, ఎంత అంటే ఓ 30 ఏళ్ళ వెనక. చాలా బాధ కలిగేది. ఏం చెప్తాం, ప్రొఫెసర్లు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడతాం. అలాగే ఇప్పుడు చెప్పిన వీసీ గారు ఈయన ఏం చెప్పారు, గంగా అనే పదం ఇది సంస్కృత పదం కాదు, ఇది ఆస్ట్రిక్ భాషా పదం. ఈ ఆస్ట్రిక్ భాషా పదం సంస్కృతంలోకి వెళ్ళింది గంగా అనే పదం అని చెప్పారు.
గంగా అనే పదం.
ఆస్ట్రిక్ భాషా పదం ఎలా వెళ్ళిందట, ఇదివరకు ఇక్కడ ఎవరో మూలవాసులు ఉండేవాళ్ళు. ఆ మూలవాసుల్ని ఆర్యులు ఆస్ట్రిక్కులు వచ్చి ఓడించారు. అప్పుడు ఈ ఆస్ట్రిక్ భాషా పదం భారతదేశంలో ప్రవేశించింది, అప్పుడు వచ్చింది.
గంగా అనేది అప్పుడు వచ్చింది.
ఆ తర్వాత ఆస్ట్రిక్కుల్ని ద్రావిడులు ఓడించారు, ఎక్కడి నుంచో వచ్చిన ద్రావిడులు ఓడించారు. ఓడిస్తే ఆ తర్వాత ద్రావిడులను ఆర్యులు ఓడించారు. ఈ ఆస్ట్రిక్కులు అటువైపు చైనా వైపు వెళ్ళిపోయారు. అప్పుడు చైనాలో కలిసింది ఆ పదం. ఆ చైనాలోను కొంత సిలోన్లోను శ్రీలంకలోనూ కలిసింది. ఆ కనుక అక్కడ ఉండేటువంటి పదమే ఈ మనకు సంస్కృతంలోకి వచ్చింది అని చెప్పాడు. ఇది ఎవరు చెప్పారు అంటే మాకు వీసీ గారు చెప్పారు, ఒక వీసీ గారు. ఆయనకి ఎవరు చెప్పారు అంటే సునీత్ కుమార్ చటర్జీ అని పశ్చిమ బెంగాల్ ప్రొఫెసర్ రాశాట ఈ విషయం ఆయన చెప్పారు.
ఓకే.
నాకు మనసు ఉండబట్టలేదు. ఏమండి గంగా అనే పదం వేదంలోనే ఉందండి అన్నాను. వేదంలో ఉందంటే ఏ వేదం, పాత వేదమా కొత్త వేదమా అన్నా. అంటే అప్పుడు నేను ఆలోచించి తర్వాత పుస్తకం చూసి పాత వేదంలోనే ఉందండి, గంగా అనే పదమే కాదు, గంగా అనే పదాన్ని నుండి పుట్టిన పదం కూడా ఉందండి, గాంగ్యా అనే పదం ఋగ్వేదంలో షష్ఠమండలంలో ఉందండి అని చెప్పాను.
అయ్యా.
నేను చెప్పాక అక్కడ ఆగకుండా నేను దానిపై గంగ మనది కాదా అని వ్యాసం రాశాను. ఈ వెళ్ళిన అకాడమిక్ స్టాఫ్ కాలేజీకి వెళ్ళిన వాళ్ళందరి చేతలో వ్యాసం రాయిస్తారు, అక్కడ సమర్పించాలి. గంగ మనది కాదా అని వ్యాసం రాశాను.
బా.
ఆ రాసి అప్పుడే ఈ సద్గురు శివానందమూర్తి గారి యొక్క పత్రిక ఉంది సుపథ, దాంట్లో ఆ వ్యాసం వేసాను, అక్కడ దాంట్లో వేయడం జరిగింది.
సుభద. అయ్యా.
ఇప్పుడు ఈ రెండంశాల వలన ప్రస్తుతం మన చరిత్రలో తేడాలు ఉన్నాయి. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దం హిందూ మతం పుట్టడం నిజం కాదు, ఇప్పటికీ 5500 సంవత్సరాల నుంచి ఉంది అనడానికి నాకు ఆధారాలు దొరికినట్టయింది.
అక్కడికి.
కానీ ఒక ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అయినా నాకు లేఖ రాశారు. అంటే ఏమండి మీరు 88 ఆధారాలు చూపించారు, కానీ 5000 అవశేషాలు దొరికాయి, అన్నిటికీ సమన్వయిస్తే మీ మాట నమ్ముతాము అని.
అప్పుడు నేను కలకత్తా వెళ్ళాను. అక్కడి నుంచి కొన్ని ముద్రికలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి హరప్పా సంస్కృతిలో శివావతారాలు, హరప్పా సంస్కృతిలో నమక రుద్రుడు, నమకం పేరు మీరు వినే ఉంటారు, శివాలయాల్లో అభిషేకం చేస్తారు.
రుద్రులు నమ్మకం చమకం. అవును.
ఆ నమకంలో వర్ణించిన లక్షణాలు హరప్పా రుద్రుల్లో ఉన్నాయి అని. హరప్పా సంస్కృతిలో వేదంలో వర్ణించిన హస్తఘ్నం అనే పేరు కలిగిన కవచాలు, ఇలాగా కొన్ని వ్యాసాలు రాశాను. కానీ ఈ క్రీస్తు పూర్వం 400 సంవత్సరాలకి అప్పటికి 3000 సంవత్సరాలకు మధ్యలో ఏం చెప్పాలి, మన గ్రంథాలయం ప్రమాణాలు కావుంటున్నారు వీళ్ళు.
కావంటున్నారు.
నేను చదివాను, తెలుగు ఎంఏలో చదివాను. క్రీస్తు పూర్వం 4వ శతాబ్ది తర్వాత భారతం బయలుదేరింది, సంస్కృత భారతం ఎలా బయలుదేరింది? దాంట్లో జయమనే పేరుతో వ్యాసుడు 8800 శ్లోకాలు రాశాడు, వైశంపాయనుడు 24,000 శ్లోకాలు రాశాడు. ఆ తర్వాత మిగిలిన సూతుడు పూరించాడు అని. ఇది నిజము అనడానికి నేను వినలేదు. అలా మా నాన్నగారి దగ్గర నేను భారతం విన్నాను, దాంట్లో వ్యాసుడు రచించాడనే విన్నాను. ఇక్కడ తేడాగా చెప్తున్నారు. దానికి ఉదాహరణ ఇస్తున్నారు. ప్రమాణం ఏంటి? అష్టౌ శ్లోక సహస్రాణి అష్టౌ శ్లోక శతాని చ అని 8800 శ్లోకాలు అని ఒక పాదం ఉంది, ప్రమాణంగా చూపిస్తున్నారు. ఏమన్నారో తెలియదు. పోన్లే సూతుడు రాస్తే వ్యాసుడు రాస్తే అని సరిపెట్టుకున్నాను తెలుగు ఎంఏలో చదివినప్పుడు. కానీ సంస్కృత ఎంఏలోకి వచ్చేటప్పటికి ఇంకా వికృతి వచ్చింది. అక్కడ ఏమని సంస్కృత ఎంఏలో వెంకటేశ్వర యూనివర్సిటీలో ఏమని, దుర్మార్గులైన పాండవులు మంచివాళ్ళైన కౌరవులను అన్యాయంగా చంపిన కథ భారతానికి మూలం.
సంస్కృతం ఎంఏలో
దానికి వ్యాసుడనే సంకలనకారుడు అటు దిటు ఇటు దిటు మార్చి భారతం తయారు చేశాడు. ఈ భారతం ఎప్పుడు తయారైంది? క్రీస్తు పూర్వం 4వ శతాబ్ది తర్వాత, క్రీస్తు పూర్వం 1, 2 లేదా క్రీస్తు తర్వాత 1, ఈ 300 సంవత్సరాల్లో తయారైంది. ఇంత చూస్తే లోపల చాలా బాధ కలిగేది. కానీ ఏం చెప్పాలి, ఎక్కడేముందో, ఎలా దీని సమాధానం ఎలా చెప్పడం క్లిష్టమైన విషయం.
చాలా.
అయితే ఇప్పుడు ఈ రెండు అంశాల్లో సునీత్ కుమార్ చటర్జీ రాసింది తప్పు అని చెప్పని గంగమన్నది కాదా అనేటువంటి వ్యాసంలో నిరూపించడం జరిగింది.
అయ్యా గంగమ్మ వ్యాసం.
ఇప్పుడు ఈ భారతం విషయంలో నేను అనుకున్నాను, వాడు ఏవో చాలా ప్రమాణాలు ఇస్తారు, ఆ ప్రమాణాలన్నీ సేకరించి వాటిని ఖండించి జవాబు చెప్పాలి, చెప్పి వాటిని మనకు లైబ్రరీలో అక్కడ ఉంచాలి. దీనికి పెద్ద సంస్థ చేయాల్సిన పని తప్ప ఒక వ్యక్తి చేయడం కుదరదు అని చాలామంది పండితులతో ఈ ప్రస్తావన చేశాను.
మీ వయసు ఎప్పుడు అప్పుడు ఎంత?
ఇప్పటికీ 24 సంవత్సరాలు వెనక ఇప్పుడు చెప్పేది ఈ అంశం.
ఈ అంశం.
అప్పుడు చెప్తే ఒక సంవత్సర కాలం కలతపడుతూనే చెప్పాను. చెప్పినా ఎవరేం పట్టించుకోలేదు.
అయ్యా.
అలా ఉందా, మాకు తెలియదే, మేము చూస్తాం, రకరకాల మాటలు మాట్లాడారు. కానీ ఎవరు దాని గురించి చర్య తీసుకోవడానికి పూనుకోలేదు. అప్పుడు నేనే ఓ గుళ్ళో కూర్చుని 3 సంవత్సరాల కాలం భారతం మొత్తం చెప్పి దాని స్వరూపాన్ని అవగాహన చేసుకుని భారత కర్తృత్వం అని వ్యాసం రాశాను. అది అదే సమయంలో ఓ గొప్ప విషయం జరిగింది. ఎందుకింత ఘోరంగా మూలాన్ని ఇంత వక్రీకరణగా, ఇంత తలకిందులుగా, అన్యాయంగా ఎందుకు చేశారు అనేది నాకు అప్పుడు అర్థం కాల. అప్పుడు విజయవాడలో కమ్యూనిస్టు మహాసభలు జరిగాయి. అక్కడికి నంబూద్రిపాద్ అని వృద్ధ కమ్యూనిస్టు నాయకుడు వచ్చాడు.
అయ్యా.
అయితే ఆ కాలంలో కమ్యూనిస్టులు చాలా నిజాయితీ పరులు ఉండేవాళ్ళు. ఆయన ఓ గొప్ప విషయం చెప్పాడు. ఏమని చెప్పారంటే, ఆయన రష్యాలో కమ్యూనిస్టులు ఒక మహాసభ పెట్టుకున్నారు. ఆ మహాసభలో ఏ దేశంలో ఏ వాంగ్మయం ఎక్కువ ప్రచారంలో ఉంటే ఆ వాంగ్మయంలో విలన్లని హీరోలుగా, హీరోలను విలన్లుగా చిత్రం చేసి మనం రచనలు చేయాలి. రచనలు చేస్తే అప్పుడు ఆ వాంగ్మయంపై వాళ్ళకి విశ్వాసం పోతుంది, అప్పుడు కమ్యూనిజం బాగా వ్యాపిస్తుంది అని చెప్పారు.
వా.
ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ కలకత్తాలో మరో మీటింగ్ పెట్టుకున్నారట. ఆ కలకత్తా మీటింగ్కి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా వచ్చారట, కొంత రాజకీయ నాయకులు కూడా వచ్చారు. అక్కడ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, భారతదేశంలో మహాభారతము, రామాయణము, వేదాలు ఇవి ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి, కానీ వీటిలో ఈ రకమైన రచనలు చేయాలి అని నిర్ణయం తీసుకున్నారు. అలాగే మొట్టమొదట మహాభారతానికి వ్యతిరేకమైన రచనలు మనకు కలకత్తాలో బయలుదేరాయి, బెంగాల్లో బయలుదేరాయి. వాటిలో ఉండే వాటిని మిగిలిన అనువాదం చేశారు. అనువాదం చేసిన తర్వాత దాన్ని సినిమాలు కూడా తీశారు. దాంతో మూల భారతానికి భిన్నమైన భావాలు
నార్మల్ జనాలకు కూడా అది అవును.
జనానికాన్ని బాగా వ్యాపించాయి. అయితే ఇది చూసిన నేను ఇప్పుడు 3 సంవత్సరాలు చెప్పాను కదా, 3 సంవత్సరాలు ఇది ఆయన చెప్పాడు.
అవును.
అంటే ఆయన సద్భావం, ఆయన వాడు నిజాయితీపరుడు. ఆయన చెప్పిందంటే ఇలా ఉంది, కానీ జరిగింది ఏంటంటే లోపం, పూర్వం ఆ గ్రంథాల ఆధారంగా వాటి ప్రభావం వలన వ్యక్తులు నిజాయితీపరులుగా ఉండేవారు. నీతి నిజాయితీలు సమాజంలో పామరుడు కూడా, చదువుకోని వాడికి కూడా ఉండేవి. కానీ ఇప్పుడు వాటిపై విశ్వాసం పోవడం వలన నీతి నిజాయితీలు పోయాయి అని చెప్పారు.